ఇది గుడి ఇక్కడ మనం అద్దంకి నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఈ గుడికి వచ్చాము మేము ఇప్పుడు. ఇది శివాలయం, విశిష్టమైన శివాలయం. ఎక్కడ ఊరు పోయిందని చెప్పి ఇప్పుడు కొత్తగా ఇక్కడ శివాలయం కట్టించారు వీళ్ళు. ఇది దేనవకొండ అంటారు ఇక్కడ. ఇదంతా కూడా ఇది ఒకసారి మన గురువు గారిని అడిగి తెలుసుకుందాం దీని చరిత్ర. నమస్తే గురువు గారు. నమస్తే గురువు గారు, ఇప్పుడు మన శివాలయం చరిత్ర గురించి ఒకసారి చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు మీరు గుడి కట్టి ఎన్నాళ్ళు అవుతుంది, ఇక్కడ దీని చరిత్ర గురించి అడుగుదామని వచ్చాం గురుగారు. ఒకసారి చెప్పండి దీని చరిత్ర ఏందండి.
మాది బాపట్ల జిల్లా అద్దంకి మండలం దేనవకొండ గ్రామం. ఆ దేనవకొండ గ్రామంలో పురాతనంగా ఉన్నటువంటి శివాలయం, స్వామివారి పేరు కాశీ విశ్వేశ్వరస్వామి, మహా మహిమగల దేవుడు. దాదాపుగా 120 సంవత్సరాలు పైబడే ప్రతిష్ఠించినటువంటి శివలింగము. అయితే మాకు 2005 ఆ సంవత్సరంలో మల్లవరం గుండ్లకమ్మ ప్రాజెక్ట్ అనేది కట్టారు. దానివల్ల మా గ్రామంతా కూడా చుట్టూ కూడా గ్రామాలు కూడా ముంపు గురయ్యాయి. అయితే మాకు ఇచ్చినటువంటి ఈ నిర్వాసితులకి ఈ అద్దంకికి ఆనుకొని 1 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి వేలమూరిపాడు ఆ వేలమూరుపాడు దగ్గరలో ఇచ్చారు స్థలాలు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఈ యొక్క స్వామివారిని ప్రతిష్ఠ చేయటానికి అనేక విధాలుగా ప్రయత్నాలు చేసి చివరిగా ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం చేత 2023వ సంవత్సరం నవంబర్ 3వ తారీఖున ఆ యొక్క స్వామివారిని, అలాగే గణపతి, అన్నపూర్ణాదేవి అమ్మవారిని, నవగ్రహాలను, సుబ్రహ్మణ్య స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుంచి కూడా విశేషంగా స్వామివారికి అమ్మవారికి పూజా కైంకర్యాలు నిర్వహిస్తూ ఉన్నాము. కార్తీక మాసంలో మాత్రం భక్త జనసందోహం బాగా గుడి అంతా కూడా నిండి ఉంటారు.
గురుగారు, ఇప్పుడు ఈ గుడి మీకు నిర్మించింది ఎవరు గురుగారు?
మాకు ఇది వచ్చేసి పార్టీ పరంగా ఇచ్చారు ఇక్కడ స్థలాలు.
ఏది?
అంటే మాకు గుండ్లకమ్మ డైరెక్టర్ గారు ఏం చేశారంటే, మీ గ్రామానికి మీరు ఎక్కడైతే స్థలాలు కావాలని అర్జీ పెట్టుకుంటారో మీకు అక్కడ మంజూరు చేస్తామని చెప్పేసి ఇచ్చారు.
ప్రభుత్వం.
అయితే ప్రభుత్వం ఇచ్చారు. అయితే మా ఊర్లో ఉన్నటువంటి ఈ యొక్క రాజకీయ పార్టీల ద్వారా కొంతమంది ఒక చోట బలరామకృష్ణపురం దగ్గర రాసుకున్నారు, మరి కొంతమంది ఈ యొక్క వేలమూరుపాటు దగ్గర రాసుకున్నారనమాట. అయితే 2019 నుంచి కూడా 24 వరకు కూడా వైసీపీ అధికారంలో ఉన్నందువలన ఇక్కడ ఇచ్చిన ఫ్లాట్లు అందరూ కూడా వైసీపీ వాళ్ళు కాబట్టి వాళ్ళు గట్టిగా పట్టుబట్టి ఈ యొక్క గుడిని ప్రతిష్ఠ చేయడానికి అందరూ కూడా పట్టుదలగా కృషి చేసి చివరికి స్వామివారిని ఏర్పాటు చేసుకున్నారు.
వైసీపీ ప్రభుత్వంలో మీరు గుడి నిర్మించారు, అప్పుడు ప్రభుత్వం సహకరించింది మీకు.
వైసీపీ ప్రభుత్వం సహకరించింది అట్లా.
ఓకేనా? మళ్ళీ దాని ఇప్పుడు ఏంటంటే ఇక్కడ శివాలయం మీరు నిర్మించడానికి కారణం చెప్పారు. అక్కడ ఏదో ముప్పు ప్రాంతం పోయింది, అక్కడి నుంచి మేము ఇక్కడ కట్టుకున్నాం గుడి అన్నారు.
ఓకే.
అక్కడ శివాలయం చరిత్ర ఏంది గురువు?
అక్కడ శివాలయం చరిత్ర ఏంటంటే, ఆ యొక్క స్వామివారు దాదాపుగా 120 సంవత్సరాలకు పైబడి ఉన్నటువంటి కాశీ విశ్వేశ్వర స్వామి. ఆయనకు ఆ పేరు ఎలా వచ్చిందంటే, ఒక పుట్టపర్తి అనే ఇంటి పేరు వారు, అక్క తమ్ముడు ఇద్దరు కూడా ఆ కాశీ క్షేత్రం నుంచి కూడా ఆ స్వామివారిని ఒక డోలె కట్టుకొని ఆ అక్క తమ్ముడు ఇద్దరు కూడా మోసుకుంటూ కాలి నడకన ఆ దేనవకొండ గ్రామం, అద్దంకి సీమలో ఉన్నటువంటి దేనవకొండ గ్రామం అనే ఒక మారుమూల ఆ గ్రామానికి చేరుకొని అక్కడ ఆ యొక్క కాశీ విశ్వేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేశారనమాట. అందుకనే ఆ స్వామివారికి అప్పటి నుంచి కూడా
అక్కడ ప్రతిష్ఠ చేశారు మీరు.
మా తాతల కాలం దగ్గర నుంచి కూడా అర్చన చేస్తూ ఉంటారు, అర్చకత్వం నిర్వహిస్తూ ఉన్నారు. అప్పటి నుంచి కూడా ఆయనకి ప్రతిష్ఠ అయిన దగ్గర నుంచి కూడా ఆయన పేరు ఏం పేరు? కాశీ విశ్వేశ్వర స్వామి. మనకి కాశీలో ఎలా అయితే విశ్వనాథుడు ఉన్నాడో ఆ విధంగా ఆ యొక్క స్వామివారిని మనం పిలుస్తూ ఉన్నాం.
ఇప్పుడు అక్కడ ఏదైతే మీరు చెప్పే కాడ శివాలయం ఎన్ని సంవత్సరాల క్రితం నిర్మించి ఉంటది?
దాదాపుగా మేము 3 తరాల నుంచి కూడా చేస్తున్నాము.
3 తరాల నుంచి.
3 తరాల నుంచి కూడా నాకు తెలిసినంత వరకు కూడా ఒక 120 సంవత్సరాల పైబడే ఉంటుంది అది
120 సంవత్సరాలు పైబడి పాత శివాలయం.
శివాలయం. అందుకనే అక్కడ శివాలయం ఆ స్వామివారిని కూడా ఎవరూ కూడా కదిలించలేదన్నమాట.
అదే.
ఎందుకంటే గ్రామం ఏది కూడా పోలేదు. అందుకని అది ఎప్పుడో ప్రతిష్ఠ చేశారు పెద్దవాళ్ళు, మళ్ళీ ఇక్కడ తెచ్చి ఇక్కడ చేయటం అని చెప్పేసి మనసు అంగీకరించక ఆ యొక్క స్వామివారిని అక్కడే ఉంచడం జరిగింది. ఆ గుడిని ఏమీ కదిలించలేదు.
ఇప్పుడు శివాలయం అక్కడే ఉంది.
అక్కడ శివాలయానికి పూజా కైంకర్యాలు నైవేద్యాలు అన్ని జరుగుతున్నాయి.
ఇప్పుడు ఆడ ఊరు ఉందా గురువు గారు? అక్కడ ఊరు ఉంది, మూడు ఉంది.
ఊరు ఉంది, 3 భాగాలు ఊరు ఉంది.
మూడు భాగాలు ఊర్లు కూడా శివాలయాన్ని ప్రతిరోజు దర్శనం చేసుకోవడానికి వెళ్తారు అక్కడ.
ప్రతిరోజు దర్శనం చేస్తుంటారు, పూజలు జరుగుతుంటాయి, కార్తీక మాసం అభిషేకాలు వైభవంగా జరుగుతుంటాయి.
అయితే ఇప్పుడు కొన్ని ఊళ్ళు ఏవైతే అక్కడి నుంచి తీపిచ్చారో ప్రభుత్వాలు, ఏదో డ్రామా గురించి, ఆ ప్రభుత్వం తీసేసిన అన్ని కూడా ఫ్యామిలీలు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాయి?
ఓకే. ఆ ఫ్యామిలీస్ వచ్చేసి ఇక్కడ మనకి దాదాపుగా మా గ్రామం అంతా కూడా చాలా పెద్ద ఊరు. అయితే ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క రాజకీయాల వల్ల 4 భాగాలుగా చీలిపోయాయి అనమాట. ఎవరికి ఇష్టం వచ్చిన చోట వాళ్ళు రాసుకున్నారు. మనకి అద్దంకి దగ్గర బలరామకృష్ణపురం అని అక్కడ సగభాగం పోయింది. ఇక్కడ వేలమూరుపాటి దగ్గర ఒక పావు భాగం రాసుకున్నారు. తర్వాత మేదరమెట్ల దగ్గర, తర్వాత మా ఊరికి అక్కడ పాత దేనవకొండకి దక్షిణం వైపు ఉన్నటువంటి దొడ్డవరం, ఆ దొడ్డవరానికి మా ఊరికి మధ్యలో కొంత భాగం ఏర్పాటు చేసుకున్నారు. అట్లా
అయితే ఇప్పుడు అక్కడ ఉన్న శివాలయాన్ని బట్టి ఇక్కడ మీరు శివాలయాన్ని ప్రతిష్ఠ చేశారు ఇక్కడ.
ఆ స్వామి వారి ఓకే
ఇప్పుడు అక్కడ చరిత్ర ఇక్కడ ఈ శివాలయానికి ఉంది ఇప్పుడు, అంతేనా?
ఉంది అంతే.
దాన్ని బట్టి మీరు ఇక్కడ చేసుకున్నారు.
ఆ స్వామిని అనుసరించి ఆ స్వామి పేరుతోటి ఇక్కడ కాశీ విశ్వేశ్వరస్వామిని అనుసరించి మేము అభిషేకాలు అవి చేస్తూ ఉన్నాము.
ఇప్పుడు అక్కడి నుంచి వచ్చిన గ్రామం వాళ్ళు ఇక్కడ ఏమన్నా మీరు గుడి కడతానికి సహకరించారా? అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఏమన్నా ప్రభుత్వమే మొత్తం కూడా ఇక్కడ నిర్మించేసింది గుడిని?
ప్రభుత్వం గుడి వరకు నిర్మాణం చేసి అప్పచెప్పారు. లోపల ప్రతిష్ట ఖర్చు అంతా కూడా అంటే గణపతి, అమ్మవారు, అయ్యవారు, నందీశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు, ధ్వజస్తంభం, వీటన్నిటికీ కూడా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సహకరించారు.
ఇప్పుడు గ్రామం అంటే ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్ళ, లేకపోతే అక్కడి నుంచి ఏమన్నా ఇక్కడికి వచ్చిన వాళ్ళ?
ఇక్కడ ఉండేవాళ్ళు పూర్తిగా సహకరించారు. అక్కడ ఉండేవాళ్ళు కొద్ది భాగం మాత్రం సహకరించారు.
అక్కడ ఉండే కొద్ది భాగం అంటే కొంతమంది అక్కడే ఉన్నారు కాబట్టి అక్కడ ఆ శివాలయంలోకి వాళ్ళు అక్కడ చేసుకుంటున్నారు.
అక్కడ ఉండాలి, అదే అక్కడ చేసుకుంటున్నారు.
కొంతమంది వచ్చిన వాళ్ళు బయటకు వచ్చిన వాళ్ళు అందరూ ఇక్కడ ఈ శివాలయానికి సహకరించారు. మరి వచ్చి అందరు కొంచెం
కొంచెం సహకరించారు. బయట వాళ్ళు కూడా కొద్దిగా సహకరించారు.
ఏది ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్ళు కూడా సహకరించారు.
స్థానికంగా ఉండేవాళ్ళు కూడా మనకి మన చుట్టుపక్కల కూడా ఇంత పెద్ద శివాలయం లేదు కాబట్టి ఆ స్వామివారికి ఏదోనో ధన రూపేణా వస్తు రూపేణా మనం కనుక సహకారం చేస్తే అది ఎప్పటికీ కూడా మనకి మన వంశానికి బాగుంటుందని చెప్పేసి ఆ యొక్క స్వామివారి మీద ఉన్న పరమ భక్తితోటి అందరూ కూడా విరాళాలు ఇవ్వటం అనేది జరిగింది.
జరిగింది చరిత్ర. అయితే ఇప్పుడు అక్కడి నుంచి మీరు ఏదైతే ఊరు అక్కడి నుంచి ఊరు తీసేశారు కాబట్టి దాని గురించి ఇక్కడికి వచ్చేసి ఇప్పుడు అక్కడ అదే శివాలయాన్ని మీరు ఇక్కడ నిర్మించుకున్నారు.
నిర్మించుకున్నాం. అయితే అది పూర్వం నుంచి కూడా దేవాదాయ ధర్మాశాఖలో ఉంది. అది ఎండోమెంట్లోనే ఉంది, గవర్నమెంట్లోనే ఉంది.
అది గవర్నమెంట్లో ఉంది.
ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేయడం వల్ల ఇక్కడి నుంచి కూడా మాకు ఎండోమెంట్ ద్వారానే నెల నెల కూడా జీతం అనేది వస్తుంది.
అంత శివాలయం అయితే పెద్దది అక్కడ,
శివాలయం చిన్నది అక్కడ, ఇక్కడ పెద్దది, ఇక్కడ విశాలంగా ఉంది.
చిన్నది. ఓకే ఓకే.
అక్కడ శివాలయం చిన్నది, కాకపోతే స్థల పురాణం గొప్పది.
స్థల పురాణం. అది ఇప్పుడు ఎవరన్నా మీకు మామూలుగా మీ కింద ఉందా గుడి, లేకపోతే గవర్నమెంట్ కింద ఉందా అక్కడ గుడి ఫస్ట్ కాడి నుంచి?
ప్రస్తుతం ఆ గుడిలో వేరే అతను అర్చకత్వం నిర్వహిస్తూ ఉన్నాడు. ఆయన కూడా నేనే నియమించాను.
మీరే.
నేనే ఒక 4-5 సంవత్సరాల నుంచి నియమించాను, ఆయన చేస్తూ ఉన్నాడు.
ఓకే.
నేను ఇక్కడ కొత్తగా నూతనంగా నిర్మించారు కదా అని చెప్పేసి ఈ గుడికి మనకి అవకాశం వచ్చింది. నేను అప్పటి నుంచి కూడా నేను చేస్తూ ఉన్నా. ఈ ప్రతిష్ట అయిన దగ్గర నుంచి కూడా నేనే నిర్వహిస్తున్నా ఇక్కడ.
ఓకే. ఇక్కడ భక్తులు చుట్టుపక్కల వాళ్ళంతా వస్తుంటారు.
వస్తారు, వస్తారు. ప్రతి సోమవారం స్వామివారికి అభిషేకం జరుగుతుంది. అలానే కార్తీక మాసము మహాశివరాత్రి నాడు కూడా అంత వైభవంగా స్వామివారికి పూజా కార్యక్రమం చక్కగా జరుగుతుంది.
ఇప్పుడు ఈ చుట్టుపక్కల శివాలయం అంటే ఇక్కడ వరకు ఇదే ఉందా, ఇంకేమన్నా శివాలయాలు కూడా ఉన్నాయి
అద్దంకి అంటే మనకి ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి పట్టణం వచ్చేసి అద్దంకి. అది అద్దంకి, అది నియోజకవర్గం.
పట్టణంలో? ఉండే
అద్దంకిలో దాదాపుగా ఒక 3 శివాలయాలు ఉన్నాయి.
పెద్దవి.
భవానీ సెంటర్లో నగరేశ్వర స్వామి, పాత శివాలయంలో రామలింగేశ్వర స్వామి, పోతురాజు గండి దగ్గర కమటేశ్వర స్వామి. ఈ 3 కూడా పెద్ద శివాలయాలే. అవి కూడా పురాతన నుంచి కూడా ఉన్నటువంటి శివాలయాలే.
ఓకే. మీరు ఏంటంటే అక్కడ శివాలయం ఏదైతే ఉందో అక్కడ నుంచి ఇక్కడ మీరు ఇది నిర్మించుకున్నారు శివాలయం.
దాని ద్వారానే నేను ఇక్కడ చేరుకున్నాను.
ఓకే ఓకే గురువు గారు, మరి మంచిగా చెప్పారు వచ్చినందుకు మాకు.
ఓం నమస్తే.
ఎందుకంటే శివుడి గురించి మేము కూడా తెలుసుకోవాలని ఇక్కడ దాకా వచ్చాం, తెలుసుకున్నాం. ఎందుకంటే మీరు చరిత్ర కూడా చెప్పారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కట్టుకొని మీరు పూజలు అవి నడుతున్నాయి కాబట్టి సంతోషం గురుగారు.
ఓకే, నమస్తే. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ హర. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవత పాదోదకం పావనం శుభం. శాలిగ్రామ శిలవారి పాపహారే విశేషతః ఆజన్మకృత పాపానం ప్రాయశ్చిత్తం దినే దినే. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు మనోరథ సిద్ధిత సకల అభీష్టత సర్వకార్య.